ఈరోజు 5 కేజీల చేప అయితే అమ్మ వండుతుందండి. ఎందుకంటే మన వ్యూవర్స్ అందరికీ కూడాను పాతకాలం నాటి చేపల పులుసు అయితే ఎలా చేసేవాళ్ళో చూపిస్తుందంట. దానికోసం చేపలు తీసుకురమని చెప్పిందమ్మ. దానికోసం మేమైతే మార్కెట్కి వెళ్ళాము. 5 కేజీలు కలిపి ఒకే చేప ఉంది, పెద్ద చేప అయితే తీసుకున్నామండి 5 కేజీలతో. ఈ చేపలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఒక చేప అయితే ఎగిరి నా మీద దూకింది కూడా. ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇదిగోండి ఇక్కడైతే ఇది మీదకి వచ్చేసింది అనమాట ఒక చేప. అంటే మమ్మల్ని కోసి చంపి తినడానికి వచ్చావా నువ్వు అనుకొని నా మీద ఎగిరింది. దాన్నే తీసి కోయించడానికి ఇచ్చేసాను. ఇదిగోండి చేప క్లీనింగ్ అయితే చేస్తుంది. తనైతే అరటికాయకి తొక్కలుస్తారే అట్లా వచ్చేసింది అనమాట చాలా చక్కగా. అదే మనం అనుకోండి ఎన్ని తంటాలు పడాలి, వాళ్ళకంటే డైలీ చేస్తుంటారు కాబట్టి అలవాటైపోయి టపటప కోసేస్తున్నారు. ఈ చేప నా మీద దూకాలని చూసింది కదా, అందుకనే దీన్ని చంపి తినేస్తున్నాను అనమాట. తినిపించేస్తాను అందరి చేత కూడా. చక్కగా క్లీనింగ్ అయితే చేసేస్తుంది. చేప మొత్తం ఎలా క్లీన్ చేసి ఎలా కోసిందో చూసారు కదా. రాని వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ క్లిప్పింగ్స్. ఇదిగోండి చేప గుండె చూడండి ఎట్లా కొట్టుకుంటుందో, చిన్ని గుండె కొట్టుకుంటుంది. తను చూపించింది అనమాట ఇది చేప గుండె అని చెప్పి. ఇంకా కొట్టుకుంటూనే ఉందండి చేప అంట. ఎవరైతే తింటున్నారో అంటే తన కూర ఎవరైతే తింటున్నారో కూడా చూస్తుందంటండి. అది చచ్చిపోయినా కూడా బతికే గుణం దాని ఒక్కదానికే ఉంటుందంట. అంటే దాన్ని కోసేసినా కూడా చూసారు కదా గుండె ఎలా కొట్టుకుంటుందో.
దానికి అన్నీ తెలుసు అంటండి. చూసుకోండి మరి, ఈ జన్మలో మనమైతే చేపను తింటున్నాం, పై జన్మలో మనమే చేపగా పుట్టి అది మనిషిగా పుట్టి అది మనల్ని తింటదేమో నా డౌట్. తర్వాత ఈ చేపలు ఇంటికి తీసుకొచ్చాక కూడా క్లీన్ చేసుకోవాలి కదా, దానికోసం ఇక్కడ నిమ్మరసం, పసుపు, కల్లుప్పు వేసి గరగరగర తిప్పేయాలి. అప్పుడే చేప అనేది చక్కగా క్లీన్ అవుతుందన్నమాట. ఇలా చేసి అంటే కల్లుప్పు వేస్తాం కదా, అప్పుడు ముక్క గట్టి పడిపోతుందండి చక్కగా. తర్వాత ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచేసి రెడీగా పెట్టుకుంటున్నాను. ఇలా ఫ్రెష్గా చేస్తేనే బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను కొన్ని అయితే పులుసుకి, కొన్ని అయితే ఫ్రైకి డివైడ్ చేసుకుంటున్నాను. పులుసుకేమో తలా తోక ముక్కలు వేస్తున్నాను, వేపుడికేమో పొట్ట ముక్కలు పక్కన పెట్టేస్తున్నానండి. అన్నీ ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత ఈ చేపల్ని, గుండెండో ఇప్పుడు కొట్టుకోవట్లేదు, ఇందాక దాకా కొట్టుకుంది. కరిపేది ఎవరో కూడా చూస్తుందంటే నన్ను కూడా చూస్తుందని ఇప్పుడైతే కొట్టుకోవట్లేదు. తర్వాత ఇందులో ఉప్పు వేయాలి. ఉప్పు చూసుకొని వేయండి. ఆల్రెడీ ఉప్పుతో మనం బాగా క్లీన్ చేసాం కాబట్టి చేప ముక్కలకి ఉప్పు ఎక్కువ పట్టేస్తుంది, కానీ చూసుకొని వేసుకోవాలి. తర్వాత పసుపు, తర్వాత కారం, ఇందులో ఒక గుప్పుడు అందులో ఒక గుప్పుడు వేసేసాను. కారం చేపల పులుసులో ఎక్కువ ఉంటే బాగుంటుందంట మా అమ్మ చెప్పింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో ఒక 2 టీ స్పూన్లు, అందులో ఒక 2 టీ స్పూన్లు వేసి బాగా మిక్స్ చేసేసి ఈ ముక్కల్ని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. పక్కనంటే మినిమం ఒక గంట దాకా పక్కన పెట్టుకోవాలండి. అలాగే మన ఛానల్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి మరి. అలాగే లైక్ కూడా చేయండి. తర్వాత ఇక్కడ ఈ ముక్కలన్నీ పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపి పక్కన పెట్టేసుకున్న గంట సేపు తర్వాత మనం ఈ పులుసులు అనేది రెడీ చేసుకుందాం. కాకపోతే ఈరోజు స్పెషల్ ఏంటంటే మా అమ్మ చేత చేస్తున్నానని చెప్పాను కదా, అందుకని ఈ ముక్కలు తీసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి మాకు పెద్ద దూరం ఏం లేదు, పక్క సందులోనే మా అమ్మోళ్ళు ఉంటారు. అందుకని ఈ ముక్కలు తీసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇదిగోండి మా అమ్మ వాళ్ళ డాబా పైన ప్లేస్ అనమాట. ఈ మొక్కలన్నీ కూడా మా అమ్మే పెంచుతుంది. మా అమ్మకి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. ఈ పువ్వులన్నీ కూడా దేవుడికి పెట్టేస్తుంది అనమాట. బయట అసలు పువ్వులు కొన్నే కొందు. తర్వాత ఇక్కడ ఈ మొక్కల పక్కనే నాకు ఒక ఈరోజు అమ్మ ఇలా పులుసు చేద్దు కానీ అంటే సరే అని పోయి అరేంజ్ చేసుకుంది. తర్వాత ఇక్కడ నేను ఏమేం కావాలో అవన్నీ కోయడానికి రెడీ పెట్టుకున్నాను.
తెస్తున్నాను. ఏం కావాలి?
కొత్తిమీర, టమాటా, మామిడికాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నానండి. తర్వాత పొయ్యి అయితే అంటించేసింది మా అమ్మ. ఏమన్నా అమ్మ ఎండలో నువ్వు కూర్చోలేవు నేను చేయనా అంటే వద్దు నేనే చేస్తాను నీకు రాదు అని చెప్పారు. ఇంకా అందుకే అమ్మాయి మొత్తం చేసేస్తుంది. ఈ మా అమ్మ వండే విధానం ఇప్పుడు చెప్పేది ఏంటంటే వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు టైంలో వాళ్ళు ఇలా వండేవాళ్ళంట. చాలా బాగుంటుంది టేస్ట్. ఎక్కువ మసాలాలు అయితే ఏం వాడదండి మా అమ్మ, చాలా సింపుల్గా చేస్తుంది. తర్వాత ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు దంచుకోవాలంటండి, అంటే మామూలుగా మిక్సీ చేసినా పర్లేదు, కాకపోతే ఇక్కడ నేను దంచుతాను, మిక్సీ అయితే వేయటం లేదు.
ఎన్ని ఉల్లిపాయలు తీసుకున్నానంటే ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని కట్ చేసేసి దంచుతాను. ఈ చేపల పులుసు చేసేటప్పుడు ముఖ్యంగా మనకేంటంటే చూసుకోవాల్సింది మెయిన్ ఉల్లిపాయలు మెత్తగా ఉన్నాయా లేవా అని చూసుకోవాలంటండి. అంతేగాని చిన్న చిన్న ముక్కలే కదా కోసాము పర్వాలేదులే అని చేపల పులుసులో వేయకూడదంట. ఉల్లిపాయ పేస్ట్ కానీ లేదా కచ్చాపచ్చాగా అన్నా కానీ దంచుకొని వేసుకోవాలంట. ఇక్కడ నేను మామిడికాయ కూడా వేస్తున్నాను. చేపల పులుసులో మామిడికాయ బాగుంటుందన్నమాట. నెల్లూరు సైడ్ వాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా వేసుకుంటారు. బెండకాయలు కానీ అలా ఇట్లా వేసుకుంటారనమాట. ఉల్లిపాయలు అయితే తర్వాత దంచుతాను. ఈలోపు ముక్కలన్నీ కూడా మనం మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఫస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలంటండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతేగాని మనం డైరెక్ట్గా పులుసులో వేసేసామనుకోండి నీచు వాసన అనేది వస్తుందంట. ఖచ్చితంగా లైట్గా ముక్క అనేది ఫ్రై చేసుకోవాలి ఎప్పటికైనా సరే, అలాగే పులుసుకైనా సరే. ఎప్పటికైతే మామూలుగా ఏం చేసుకోవచ్చు, పులుసుకైతే మాత్రం ఒక 5 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ వేయించేసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత పులుసులో వేసుకోవాలంట. ఇది వాళ్ళు ఖచ్చితంగా చేసేవాళ్ళంట. వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు ఖచ్చితంగా వాళ్ళ వేయించుకొని పులుసులో వేసేవాళ్ళంట. కానీ అంతేగాని అలా పచ్చి ముక్కలు మాత్రం అస్సలు వేసేవాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళు చాలామంది అలా పచ్చి ముక్కలు వేసేస్తున్నారండి. అలా వేయటం వల్ల ఏంటంటే ముక్క కూడా విరిగిపోతుంది, అంతేకాకుండా ముక్క కూడా నీచు వాసన వస్తుందంట. ప్రతి ఒక్క ముక్క కూడా చక్కగా వేయించేసి పక్కన పెట్టేసింది. ఇలా మా అమ్మ అయితే మొత్తం ముక్కలన్నీ కూడా వేయించి పక్కన పెట్టుకుంటుంది. ఈలోపు మా నాన్న ఈనాడు పుస్తకంలో వచ్చే పజిల్స్ మా నాన్నకి రాయటం అంటే చాలా ఇష్టం అనమాట. అందులో ఏదో రోలు గురించో ఏదో వచ్చింది, దాని పర్యాయ పదం అంటే ఇంకొక పేరు ఉంటుంది కదా రోలుకి, దాన్ని ఏమంటారని అడిగితే నాకైతే ఏం అర్థం కాలేదు, ఏదో నాకు తెలిసింది చెప్పాను. మా నాన్నకి అలా ఈనాడు పేపర్లో వచ్చే పజిల్స్ని చదవటం ప్లస్ రాయటం అంటే చాలా ఇష్టం అండి. అది ఆయనకి చాలా టైం పాస్ అనమాట. ఇప్పుడే కాదు, మా చిన్నప్పటి నుంచి కూడా అలాగే రాసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ అలవాటు ఇంకా వదలలేదనమాట. ఇంకా మా అమ్మ అయితే వంట చేస్తుంది, మా నాన్న అయితే ఈనాడు పుస్తకంలో పజిల్స్ అన్నీ కూడా చెక్ చేసి రాస్తున్నారు. ఇక్కడైతే డాబా పైన అమ్మ వాళ్ళ ఇల్లు కదా, ప్రశాంతంగా ఉంటుంది. కింద వచ్చేసి హౌస్ పెద్దదండి. కింద పైన మాత్రం 2 రూమ్స్ అన్ని వేసుకున్నారు. ప్రశాంతంగా అప్పుడప్పుడు వచ్చి పైనే ఉంటారనమాట. పైనే ఉంటారు. అమ్మ మొక్కలైతే పైన పెంచుతుంది. ఇక్కడైతే చేప ముక్కలన్నీ చక్కగా వేయించేసి అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటుంది.
ఆవాలు చిన్నప్పుడే మొత్తం నూరేస్తారు. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు దంచుతున్నానండి. ఈలోపు అమ్మ చేప ముక్కలన్నీ వేయించుతూ ఉంటుంది. నన్ను ఉల్లిపాయలు దంచమంది, ఇంక సరే అని అన్ని ఉల్లిపాయలు దంచేస్తున్నాను. ఉల్లిపాయలు తీసేసాం కదా రోట్లోంచి. ఇప్పుడు ఆవాలు దంచుకుందాము. ఒక పెద్ద టేబుల్ స్పూన్ సరిపడా ఆవాలు ఖచ్చితంగా వేసుకోవాలండి. ఆవాలు చేపల పులుసులోకి ఆవాలు ఖచ్చితంగా వేసుకోవాలంట, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందంట. ఆవాలు అయితే నూరేసాను. నూరేసి ఈ వీటిని కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఆవాలు తీసేసిన తర్వాత ఇందులోకి ఇందాక మనం ఉల్లిపాయలు నూరుకున్నాం కదా, అందులో ఉప్పు వేయాలంటండి. నేను మర్చిపోయాను, అందుకని ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉప్పు ఈ ఉల్లిపాయ ముక్కల్లో కలిపేశాను. ఆ తర్వాత ఇక్కడ ఇంకొక చిన్న మసాలా, ధనియాలు, జీలకర్ర, లవంగాలు 4, దాల్చిన చెక్క చిన్న ముక్క, ఇవన్నీ కూడా వేసి బాగా దంచేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ. ఈ మసాలా అయితే చాలంటండి, మరి ఎక్కువగా వేరే వేరే మసాలాలు అయితే ఏం అవసరం లేదంట.
తీసినా. ఆగమద్దా ఇది?
తర్వాత మనకి ఇక్కడ చేప ముక్కలన్నీ వేయించిన బాండీలోనే మళ్ళీ బాండీ వేరేది కొత్తగా తీయకూడదంట.
అంటే ఇందులో యాంచాలి. మరి యాంచాలి.
అందులోనే ఈ ఉప్పు కలిపిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి.
పులుసు దబరాలో దబరాలు ఉన్నాయి దీంట్లో ఏంటి?
అది ఉల్లిపాయ ముక్కలు బాగా దంచుకున్నాం కదా, ఆ ముక్కలు వేసి వేయించాలంట.
ఇచ్చే మొత్తం. ఇదేంటి మెత్తగా నలిగిందా? ఇదేంటి కొద్దిగా ధనియాలు చూసావుగా, వేసే.
తర్వాత ఇక్కడ ఆవాల పేస్ట్ కూడా వేసేసేయాలంట. ఏమేం మసాలాలు వేయాలనుకుంటున్నామో అన్నీ కూడా ఇక్కడే, అంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను.
ఇంకొంచెం వేసినా పర్వాలేదు. ఇప్పుడు ఏం చేయాలమ్మా?
ఇక్కడ మనం ఉల్లిపాయలు, ఆవాల పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసాం.
ఈ ఉల్లిపాయలు అందులో ట్రాన్స్ఫర్ చేయాలి. డబుల్ వేసేస్తా. ఇందులో నూనె ఉంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం.
మంట ఏంటి ఎలా పిండేసాక ఈ ముక్కలు ముక్కలు వేసేయటమేనా? అంతే, పెద్ద పెద్ద ముక్కలు కావాలంటే తింటారు, లేదంటే మన ఆవాలు ఆవాలు పిండి నూనె వేస్తావా?
ఇప్పుడు కరెక్ట్గా ఒక 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట.
ఏది? అమ్మమ్మ వేసింది ఆవాలు వేసేసా.
ఇలా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఇక్కడే వేగిపోవాలండి.
అదే మెంతులు మెంతులు పులుసు వేస్తాను. అదే వేసే కొద్దిగా వేసేనా? చాలు.
తర్వాత మెంతి పొడి కూడా కంపల్సరీ వేసుకోవాలి.
మరి జీలకర్రను ధనియాల పొడి ఉందమ్మా.
ఒక చెంచా మెంతి పొడి వేసాను.
నూరుతున్నా. జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క. నా దగ్గర ఉంది.
ఇవన్నీ వేస్తేనే అప్పటి కాలంలో ఎలా అయితే టేస్ట్ ఎంత బాగుండేదో అంతే టేస్ట్ వస్తుందంటండి.
టమాటా అంటే యాంచలేదు కదా, మెత్తగా రాదమ్మా నా దగ్గర. అమ్మ కింద మంట ఆరిపోయినట్టు. ఎక్కడుంది అంటే
వాళ్ళు అమ్మమ్మలు నాయనమ్మలు అలాగే చేసేవాళ్ళు, అదే విధంగా చేసిందనమాట అమ్మ. తర్వాత పసుపు, మినిమం ఇది చాలాసేపు వేయించిందండి. తర్వాత మనం నూరి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క పౌడర్, అది కూడా ఒక 2 చెంచాలు అది కూడా వేసేసాము. అది కూడా బాగా వేగాలి. తర్వాత చేపలు సట్టు పెట్టింది, అందులో ఈ మసాలా అంతా వేసేసిందండి. వేసిన తర్వాత ఇప్పుడు నూనె వేసింది. ఇందాక మనం చేపలు వేయించినప్పుడు మిగిలిన నూనె అంతే, మళ్ళీ అసలు మనం నూనె ఏం వేసుకోలేదు. మళ్ళీ ఇప్పుడు ఇంకొద్దిగా నూనె అయితే యాడ్ చేసిందండి. వేసి మళ్ళీ మసాలాని బాగా వేయించుతుంది. ఇప్పుడు ఈ ముద్దంతా బాగా వేగింది కదా, ఒక 5 నిమిషాల దాకా చక్కగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకున్న తర్వాత ఏమేమి వేస్తున్నారు అంటే అమ్మ పచ్చిమిర్చి, మామిడికాయ, టమాటా, కొత్తిమీర, అన్నీ వేసేసారండి. ఇంకా అన్నీ వేసేసింది. ఆ చిన్న ముక్క వద్దులే మరి పులుపు ఎక్కువ వద్దేమని తీసేసారు మామిడికాయ ముక్క. కొత్తిమీర కూడా వేసేసారు. వేసేసిన తర్వాత మళ్ళీ బాగా వేయించుతున్నారు. మసాలా ముద్దని ఎంత వేపుకుంటే అంత టేస్ట్ ఉంటుందంట పులుసు. అందుకని అడుగంటకుండా దగ్గరే ఉండి కలుపుతూ వేయించుతున్నారు. మా నాన్నకి చేపల పులుసు అంటే చాలా ఇష్టం. చికెను, మటను వీటికన్నా కూడా చేపలు అంటేనే బాగా ఇష్టం అనమాట. ఇప్పుడైతే మసాలా అయితే వేగిపోయింది కదా. వేగిపోయిన తర్వాత దీనిపైన మనం ఆల్రెడీ ఫస్ట్ చేప ముక్కలు అయితే వేయించి పెట్టుకున్నాం కదా, వాటన్నిటినీ వేసేసామన్నమాట. ఇలా చక్కగా లైన్గా పక్క పక్కనే పేర్చుకోవాలి, ఒకదాని మీద ఒకటి పడేసేటట్టు కాకుండా పక్క పక్కనే పేర్చుకొని, నేనైతే ఇక్కడ ఖాళీగా కూర్చున్నానని మా అమ్మ ఎక్కిరిస్తుంది. ఏంటి అమ్మమ్మకు వంట చేసి వంట అప్పచెప్పి నువ్వైతే కూర్చున్నావు ఖాళీగా అంది. మరి ఏం చేయను, అమ్మమ్మ చేసేస్తుంది కదా, నన్ను చేయనివ్వట్లేదు కదా అన్నాను. తర్వాత ఇక్కడ చేప ముక్కలు అయితే వేసేసింది కదా. వేసిన తర్వాత చేప ముక్కలు వేసిన తర్వాత ఆ చేప ముక్కలు ఒక 5 నిమిషాలు మగ్గాలంటండి ఆ మసాలా పేస్ట్లో. మగ్గిన తర్వాతే చింతపండు పులుసు అయితే వేసుకోవాలంట. పెద్దవాళ్ళు కదా, ఏది వేస్ట్ చేయరు మసాలాలని. ఆ కొద్దిగా మసాలా ఉంటే అది కూడా వేసేస్తుంది. వేసేసి ఇక్కడ 100 గ్రాముల చింతపండుని గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకున్నారండి అమ్మ. నానబెట్టుకొని ఆ చింతపండు గుజ్జుని ఇలా నీళ్లు వేసి పిసికి పిసికి గుజ్జు అయ్యేంత వరకు కూడా నీళ్లు వేసి పిసికి అందులో వేస్తుందనమాట. ఇదిగో నా చేతిలో లోటా ఉంది కదా, దాని ద్వారా నీళ్ళైతే 2 సార్లుగా వేసామన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనకి చేపలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పులుసు కూడా ఎక్కువే కావాలి కదా, అందుకని ఒక 2 లోటాల దాకా అయింది నాకు. అంటే మొత్తం కలిపి 1 లీటర్ దాకా వాటర్ అయిందండి. అమ్మ ఇలా పిసకటం చింతపండుని, అందులో నేను నీళ్లు వేయటం, అలా అలా మనకి ఒక 2 లీటర్ల దాకా పట్టిందనమాట. నీళ్ళన్నీ కలిపితే అంటే ఇలా మనకి నీళ్లు వేసి అందులో చింతపండు పిసికితే వచ్చిన వాటర్ క్వాంటిటీ మొత్తం కూడా నేను చెప్తున్నాను. చింతపండు పులుసు వేసిన తర్వాత గరిటెతో నెమ్మదిగా ఒకసారి కలిపిందండి. కలిపి మూత పెట్టేసి మంటని బాగా పెద్ద చేసింది. పుల్లలు ఎక్కువ పెట్టి బాగా మంట అది పెద్దది చేసేసింది. పెద్ద చేసి ఇలా చక్కగా ఉడకనిచ్చిందనమాట. ప్రతి ఒక్క 2-3 నిమిషాలకి చాలా జాగ్రత్తగా గరిటెతో, వాళ్ళకంటే టెక్నిక్స్ అంటే తెలుసు కాబట్టి ఎక్కడ గరిటె పెట్టినా ముక్క విరగదు అనుకుంటే ఆ ప్లేసెస్లో పెట్టేటట్టుగా పెట్టారు. పెట్టి చక్కగా కలిపిందనమాట. కరెక్ట్గా ఈ పుల్లల పొయ్యి మీద ఒక 20 నిమిషాల దాకా ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేశారు. వేసిన తర్వాత దించేసిందండి. ఇంకా చాలంట, ముక్క అయితే చక్కగా ఉడికిపోయింది, ఇంకా అవసరం లేదు. పులుసు కూడా ఉడికేటప్పుడే మనకి మంచి వాసన అయితే వచ్చుద్దండి. అప్పుడే పులుసు రెడీ అయిపోయిందని లెక్క అనమాట. ఇప్పుడు పాత వాళ్ళు ఏంటంటే కూరలో ఉప్పు చాలలేదని తెలుసుకోవాలి అంటే వాసన చూస్తే వాళ్ళకి తెలిసిపోయేదండి, ఈ కూరలో ఉప్పు చాలలేదని. అలాగే మా అమ్మకి కొద్దిగా కూరలో ఉప్పు తగ్గిందేమో అన్న డౌట్ వచ్చేసింది అనమాట. ఇంకా సరే దించే ముందు వేద్దాంలే అని చెప్పి మళ్ళీ మూత పెట్టేశారు. పెట్టేసి ఇదిగోండి ఉప్పు వేశారు. అంటే ఉప్పు సరిపోలేదని అమ్మకి డౌట్ వచ్చేసింది. అంటే వాసన బట్టే వాళ్ళకి ఉప్పు కారం తెలిసిపోయేది అనమాట ఇదివరకు రోజుల్లో. మనకేంటంటే ఒక కూర సగం తినేసినా కూడా అందులో ఉప్పు ఎంత ఉందో కూడా సరిగ్గా అర్థం కాదు. ముఖ్యంగా నాకైతే అంతే. అని మా అమ్మ అలా కాదు, వాసన బట్టే అందులో ఉప్పు తగ్గిందా కారం తగ్గిందా కూడా చెప్పేస్తుంది అనమాట. అలా ఉప్పు వేసిన తర్వాత ఇలా చక్కగా కుదుపుకి మళ్ళీ పొయ్యి మీద పెట్టారు. ఇంకా గరిటె అయితే పెట్టకుండా, ఎందుకంటే ముక్క ఉడికిపోయింది కదా, ఇంకా మెత్తగా ఉంటుంది, అందుకని గరిటె పెడితే విరిగిపోద్దంట. ఇప్పుడైతే గరిటె పెట్టకుండా తిప్పేసి ఇంకా దించేశారండి. తర్వాత మిగతా ముక్కలు ఫ్రై చేసేసారు. వీడియోలో చూపించినట్టు మొత్తం కూడా ఫ్రై చేశారు. ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి ఫ్రై చేశారు, దాన్ని పక్కన పెట్టి మళ్ళీ అవే ముక్కల్ని మళ్ళీ ఫ్రై చేసుకున్నారు. అంటే ఒకేసారి ఫ్రై చేయకూడదంటండి, విరిగిపోతాయంట. ఇలా 2 సార్లుగా ఫ్రై చేసుకుంటే ముక్క చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంటుంది కూడా టేస్ట్. ఇదండి 100 ఏళ్ల నాటి చేపల పులుసు కదా. మీకైతే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా నాన్న అయితే చేపల పులుసు వేసి అమ్మ అన్నం పెట్టిందండి. మా నాన్నకి టీవీ చూస్తూ అన్నం తినటం చాలా ఇష్టం అనమాట. అందుకనే అన్నం తినేటప్పుడు ఇదిగోండి టీవీ అనేది పెట్టేశారు. పెట్టుకొని పాత సినిమా చూస్తూ తనకిష్టమైన చేపల పులుసుతో భోంచేస్తున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.